బ్రదర్ సిరాజ్ రెహమాన్ గారి సేవలను గుర్తించి మదీనా ఎడ్యుకేషన్ సొసైటీ హైదరాబాద్ వారు బ్రదర్ సిరాజ్ రెహమాన్ గారికి గోల్డ్ మెడల్ ప్రసాదించడం జరిగింది. అదేవిధంగా మా భువనేశ్వరి యూనివర్సిటీ వారు బ్రదర్ సిరాజ్ రెహమాన్ గారి సేవలను గుర్తించి డాక్టరేట్ ను ఇవ్వడం జరిగింది. అల్హమ్దులిల్లాహ్. గారికి ఘన స్వాగతం. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుచున్నాం. మరికొద్ది క్షణాల్లో ఈ ఆధ్యాత్మిక సభ ప్రారంభం కానుంది. దయచేసి ఎవరైతే
22 టైమ్స్ దైవం ఈ విషయాన్ని చర్చించాడు. ఓ మానవులారా, మేము మిమ్మల్ని ఒకే ప్రాణి నుండి సృష్టించాము, అదే ప్రాణి నుండి దాని యొక్క జంటను సృష్టించాము. తరువాత మీరు ఒకరినొకరు పరిచయం చేసుకునేందుకు మిమ్మల్ని జాతులుగాను తెగలుగాను చేయడం జరిగింది. వాస్తవంగా మీలో అందరికంటే దైవానికి భయపడేవాడే దైవం దృష్టిలో గౌరవ పాత్రుడు అని దైవం తెలియజేస్తున్నాడు. అంటే ఈ భూమండలంపై మొట్టమొదటిగా వచ్చినటువంటి జంట ఎవరు అంటే మొట్టమొదటిగా ఆదాం మరియు హవ్వ. ఆదాం మరియు హవ్వ నుండే మానవులంతా కూడా ఉనికిలోకి వచ్చారు. పరస్పరం సోదరులు. ఇక్కడ ఉన్నటువంటి హిందువులు, ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవులు, ఇక్కడ ఉన్నటువంటి ముస్లిములు, ఇక్కడ ఉన్నటువంటి ఏ కులానికి ఏ మతానికి చెందిన వారైనా మనమంతా మనలో ఉన్నటువంటి రిలేషన్ ఏంటంటే అది బ్లడ్ రిలేషన్. మనమంతా కూడా సోదరులము మరియు సోదరీమణులము అన్న విషయాన్ని దైవం ఖురాను గ్రంథంలో తెలియజేస్తున్నాడు. ఇదే విషయాన్ని మహాభవిష్య పురాణం ప్రతిసరిగా పర్వం 4 మంత్రం 10 నుండి 20లో ఆదమో నామ పురుష పత్ని హవ్యవతి తదా, ఆదాము హవ్వ సంతానమే సమస్త మానవాళి. ఇదే విషయం బైబిల్లో ఆదికాండంలో ఆడమ్ మరియు ఈవ్, ఆదాము మరియు హవ్వ నుండే సమస్త మానవాళి ఉనికిలోకి వచ్చారు అని మీకు బైబిల్ కూడా చెబుతుంది. ఇదే విషయాన్ని the human mapping history అనేటటువంటి ఒక పుస్తకంలో సర్ స్టీవ్ ఆల్సన్ అనే ఒక శాస్త్రవేత్త అంటున్నాడు, మానవులంతా కూడా వసుదైక కుటుంబం, ఒకే జంట ద్వారా, ఒకే పురుషుని ద్వారా, ఆ పురుషుని యొక్క భార్య ఎవరైతే ఆది దంపతులు ఉన్నారో వారి ద్వారానే మానవాళికి శ్రీకారం చుట్టబడింది అని ఈరోజు శాస్త్రవేత్తలు కూడా ఈ విషయాన్ని, మానవులందరి మూలాలు ఒక పురుషుని నుండి ఒక స్త్రీ నుండి మీకు లభిస్తాయి అని తెలియజేయడం జరిగింది. కాబట్టి మనలో ఒక సోదర భావం ఉంది అన్న విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం రహీం యొక్క బ్లడ్ గ్రూప్ ఏంటంటే ఓ పాజిటివ్. కాబట్టి డాక్టర్ ఏం చేశారంటే వెంటనే రక్తం ఇవ్వండి, బ్లడ్ ఇవ్వండి అంటే వెంటనే అక్కడ బ్లడ్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసారా, ఇక్కడ రామ్ రహీం ఇద్దరు స్నేహితులు, రామ్కి యాక్సిడెంట్ జరిగింది. రాజేందర్ సచార్ కమిటీ, ఢిల్లీ హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తిని ఆయన నియమించి 7 సభ్యులతో ఒక కమిటీని ఏర్పాటు చేసి భారతదేశంలో ఉంటున్నటువంటి ముస్లింల సమకాలీన పరిస్థితులపై నివేదికను అందించాల్సిందిగా ఒక కమిటీని ఏర్పాటు చేస్తే 2005లో, 2006లో రిపోర్ట్ ఇచ్చారు. 403 పేజీల రిపోర్ట్ ని సబ్మిట్ చేయడం జరిగింది. అందులో ఉన్న విషయాలు ఏంటో తెలుసా? భారతదేశ ముస్లిములు ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు షెడ్యూల్ కులాల కంటే, షెడ్యూల్ తెగల కంటే కూడా విద్యా రంగంలో అధ్వాన్నంగా ఉన్నాయి. ఇది ముస్లింల యొక్క పరిస్థితి. చూడండి, the Hindustan time March 2, 2020 కథనం ప్రకారంగా Muslims have been the most educationally backward group in India. భారతదేశంలో ఎన్నైతే వర్గాలు ఉన్నాయో అన్ని వర్గాలలో విద్యలో వెనకబడినటువంటి వర్గం ఏదైనా ఉందంటే అది ముస్లిం హోమ్. అల్లాహు అక్బర్. ఐఎఫ్ఎస్ ఇండియన్ ఫారెన్ సర్వీస్ లో 1.8%. ఎక్కడైతే మన హోమ్, మన జాతి రిప్రజెంటేషన్, స్టేట్ యొక్క అడ్మినిస్ట్రేషన్, దేశం యొక్క అడ్మినిస్ట్రేషన్ పెద్ద పెద్ద విభాగాలలో వీరి రిప్రజెంటేషన్ ఎంత దారుణంగా ఉంది ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. ముస్లిం సమాజం ఎడ్యుకేషన్ లో ఎంత వెనకబడి ఉందో ఒక్కసారి మీరు ఆలోచించండి. అలాగే ఈరోజు బీబీసీ రిపోర్ట్ ఇచ్చింది. బీబీసీ రిపోర్ట్ ఏంటంటే ముస్లిం సమాజంలోని 6 నుండి 14 సంవత్సరాల వయసున్నటువంటి 25% ముస్లిం పిల్లలు స్కూలు ముఖం కూడా చూడలేదు, స్కూలు మెట్లు కూడా ఎక్కలేదు. ఇది ముస్లిం సమాజం యొక్క ఈ హోమ్ యొక్క చాలా అధ్వాన్నకరమైనటువంటి పరిస్థితి. అలాగే ఈరోజు మనం చూస్తున్నాం, ముస్లింలో సరైనటువంటి ఎడ్యుకేషన్ లేని కారణంగా, సరైనటువంటి చదువులు లేని కారణంగా ముస్లిం సమాజం ఈరోజు ఎటువైపు వెళ్తుంది, వారి యొక్క పరిస్థితి ఏంటన్నది మనం చూస్తున్నాం సోదరులారా.
గౌరవనీయులు ఎమ్మెల్యే గారు వెంకటేగౌడ గారు ఈ సభా ప్రాంగణానికి విచ్చేశారు. వారికి ఘన స్వాగతం పలుకుతున్నాం. గౌరవనీయులు ఎమ్మెల్యే గారు పలమనేరు
తల్లి గ్రాడ్యుయేట్ అయితే పిల్లలు పోస్ట్ గ్రాడ్యుయేట్ అవుతారు, తల్లి పోస్ట్ గ్రాడ్యుయేట్ అయితే పిల్లలు పిహెచ్డి చేస్తారు, తల్లి పిహెచ్డి చేస్తే పిల్లలు యూపీఎస్సికి ప్రిపేర్ అవుతారు, ఐఏఎస్ మరియు ఐపీఎస్ అవుతారు. ఈ రోజు మన హోంలోని సోదరిమణులు
కూర్చోవలసిందిగా కోరుచున్నాం.
దయచేసి అందరూ కూర్చోండి. మరి కొద్ది క్షణాల్లో ఈ ప్రసంగం పూర్తవుతుంది.
బీబీసీ రిపోర్ట్ ఇచ్చింది. బీబీసీ రిపోర్ట్ లో ఉన్న విషయం ఏంటంటే, ముస్లిం సమాజంలోని 6 సంవత్సరాలు రాజేందర్ సచార్ కమిటీ, ఢిల్లీ హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తిని ఆయన నియమించి 7 సభ్యులతో ఒక కమిటీని ఏర్పాటు చేసి భారతదేశంలో ఉంటున్నటువంటి ముస్లింల సమకాలీన పరిస్థితులపై నివేదికను అందించాల్సిందిగా ఒక కమిటీని ఏర్పాటు చేస్తే 2005లో, 2006లో రిపోర్ట్ ఇచ్చారు. 403 పేజీల రిపోర్ట్ ని సబ్మిట్ చేయడం జరిగింది. అందులో ఉన్న విషయాలు ఏంటో తెలుసా? భారతదేశ ముస్లిములు ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు షెడ్యూల్ కులాల కంటే, షెడ్యూల్ తెగల కంటే కూడా విద్యా రంగంలో అధ్వాన్నంగా ఉన్నాయి. ఇది ముస్లింల యొక్క పరిస్థితి. చూడండి, the Hindustan time March 2, 2020 కథనం ప్రకారంగా Muslims have been the most educationally backward group in India. భారతదేశంలో ఎన్నైతే వర్గాలు ఉన్నాయో అన్ని వర్గాలలో విద్యలో వెనకబడినటువంటి వర్గం ఏదైనా ఉందంటే అది ముస్లిం హోమ్. అల్లాహు అక్బర్. తల్లి గ్రాడ్యుయేట్ అయితే పిల్లలు పోస్ట్ గ్రాడ్యుయేట్ అవుతారు, తల్లి పోస్ట్ గ్రాడ్యుయేట్ అయితే పిల్లలు పిహెచ్డి చేస్తారు, తల్లి పిహెచ్డి చేస్తే పిల్లలు యూపీఎస్సికి ప్రిపేర్ అవుతారు, ఐఏఎస్ మరియు ఐపీఎస్ అవుతారు. ఈ రోజు మన హోంలోని సోదరిమణులు.
Assalamu alaikum wa rahmatullahi barakatuh. Whenever you see a successful person, you just see the public glories, but never the private sacrifices to reach them. I repeat, whenever you see a successful person, you just see the public glories, but never the private sacrifices to reach them. Meaning, आप कभी भी एक सक्सेसफुल पर्सन को देखते हो तो जस्ट पब्लिक ग्लोरीज देखते हैं, बट उसके पीछे उन्होंने कितने सैक्रिफाइसेस किए हैं वो कभी नहीं देखते।
తెలుగులో కూడా చెప్పండి.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ముస్లిం సోదరి సోదరుమణులందరినీ ఒక వేదిక మీద సమావేశం చేసినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి అని కూడా నేను ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకు శక్తి అంటానంటే, ఎవరైనా ప్రయత్నం చేసి తుది శ్వాస కూడా వదిలేయాలి అనుకునే పరిస్థితికి వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే కూడా ఇక జీవితం లేదు, ఇంకా నేను బతకలేను, ఈ సమాజంలో ఈ భూమి మీద నాకు స్థానం లేదు, నేను చనిపోవాలి అనుకున్నటువంటి వ్యక్తులు ఎవరైనా కూడా ఉంటే ఒక్క 5 నిమిషాలు మన బ్రదర్ సిరాజ్ రెహమాన్ గారి సంభాషణ కావచ్చు, ఒక చిన్న వీడియో కావచ్చు, 5 నిమిషాలు చూస్తే వాడు ఎలాంటి తప్పుడు నిర్ణయం తీసుకుంటున్నాం మనం, ఆయన ఇచ్చినటువంటి ఉపన్యాసాన్ని 5 నిమిషాలు విన్నాడంటే ఖచ్చితంగా చావు దగ్గరకు పోయినటువంటి వ్యక్తి ఖచ్చితంగా గొప్ప స్థానానికి ఎలా వెళ్ళాలి నా వీడియో చూసి నేర్చుకుంటారని. కాబట్టి నేను ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి అని కూడా బ్రదర్ సిరాజ్ రెహమాన్ గారిని ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. ఎందుకంటే మీరు ఏది ఆశించకుండా ఇక్కడికి విచ్చేసినటువంటి మన ముస్లిం మైనార్టీ సోదరులందరికీ కూడా నేను ఒకటే తెలియజేస్తున్నా, ఆయనలోని గొప్పతనం ఏది ఆశించకుండా ప్రజలకు ఏదైనా తెలియనటువంటి విషయాలను తెలియపరచడం, వాళ్ళ మనసుల్లో ఉన్నటువంటి బాధలను తొలగించడం, వాళ్ళకు ఒక ఇన్స్పిరేషన్ అవటం, వాళ్ళ జీవితాల్లో వెలుగులు ఎలా నింపుకోవాలి. ఆయన చెప్పే మాటలు ఎలా ఉంటాయంటే, మీకు అందరికీ కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క మనిషికి చాలా మంది లైన్గా ఒక్కొక్క చేప ఇచ్చి వెళ్తూ ఉంటారు. అంటే అన్న ఒక చేప తీసుకో, నీకు కూర వండుకోని, నీకు ఒక చేప ఇస్తాను కూర వండుకోని, అలా ఇస్తూ పోతే ఇక్కడ కొన్ని వేల మంది ఉన్నారు. అలా ఒక్కొక్క చేప ఒక్కొక్కరికి ఇవ్వచ్చు తప్ప బ్రదర్ సిరాజ్ గారు ఒక్కొక్క మనిషి వేల చేపలను పట్టేది ఎలా అని నేర్పించే గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి బ్రదర్ సిరాజ్ రెహమాన్ గారు.
ఎందుకంటే నేనే దానికి ఉదాహరణ. ఆయన వీడియోలు చూస్తే నిజంగా ఎంతో ఇన్స్పిరేషన్ అయ్యి సమాజంలో హిందూ కులం కావచ్చు, ముస్లిం కులం కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, అందరూ మనుషులే. వాళ్ళ కులాన్ని వాళ్ళు పూజించుకుంటూ పక్క కులాన్ని మతాన్ని కూడా గౌరవించగలిగేవాడే ఈ సమాజంలో గొప్ప మనిషి అని కూడా ఆయన గొప్ప మాటల్లో వింటే అర్థమవుతుంది. ఉన్నటువంటి చిన్న జీవితం కొన్ని సంవత్సరాలే మనం బతుకుతాం, గుర్తుపెట్టుకోండి. ఆ కొన్ని సంవత్సరాల్లో కూడా కుళ్ళు కుతంత్రాలు లేకుండా స్వచ్ఛమైనటువంటి మనసుతో బతికి అందరితో కూడా సంతోషంగా జీవించాలి అనే పాఠాల్ని ప్రతి ఒక్కరి గుండెల్లో నింపుతున్నటువంటి మన బ్రదర్ సిరాజ్ రెహమాన్ గారికి నేను ఎంత చెప్పినా తక్కువ అని కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు సోదరులారా, మీరు అందరూ కూడా ఆయన ఉపన్యాసాన్ని మీరు విన్నారు. నాకు తెలిసి మీరు మనుషులు ఇక్కడ ఉండి బ్రెయిన్ ఎక్కడైనా పెట్టుకుంటే నేను చెప్పలేను, కానీ నిజంగా మీ బ్రెయిన్ ఇక్కడ ఉండి ఆయన చెప్పిన వాటిని వింటే ఖచ్చితంగా రేపు పొద్దున్నే మీలో ఏదో ఒక థాట్ వస్తుంది, ఏదో ఒక ఆలోచన వచ్చి ఏదో ఒకటి సాధించాలి అనే తపన మాత్రం మీ గుండెల్లో ఉంటుందని కూడా నేను ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మంచి మనసుతో ఇంతసేపు నేను వచ్చి ఒక 15 నిమిషాలు అయింది. ఆయన చెప్పినటువంటి మాటలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి కావచ్చు, మన సోదరీమణుల గురించి కావచ్చు, సోదరుల గురించి కావచ్చు, గొప్పగా చెప్పి మనం ఎందుకు ఇలాంటి దారిలో నడవకూడదు, మన ఇళ్ళలో ఎందుకు డాక్టర్లు ఉండకూడదు, మన ఇళ్ళలో ఎందుకు ఇంజనీర్లు ఉండకూడదు, మన ఇళ్ళలో ఎందుకు అడ్వకేట్లు ఉండకూడదు, జడ్జిలు ఉండకూడదు అని ఎవరి కోసం చెప్తున్నాడు? కేవలం సమాజం కోసం, సమాజం బాగుపడాలనే ఒక గొప్ప ఆలోచనతో ఆయన ఇంత దూరం వచ్చి మన పలమనేరు నియోజకవర్గంలో ఇంత మంచి ఉపన్యాసాన్ని ఇస్తున్నారు సార్. నిజంగా మీ బ్లెస్సింగ్స్ కూడా మాకు ఉండాలి సార్. ఎందుకంటే మేము కూడా చిన్న వయసులో వీళ్ళందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తే నేను 32 సంవత్సరాలకి శాసనసభ్యుడు అయ్యాను సార్. రానున్న ఎన్నికలు 55-60 రోజుల్లో మళ్ళీ ఎన్నికలు ఉన్నాయి సార్. నేను మా సోదరి సోదరుమణులు అందరితో కూడా చాలా సన్నిహితంగా ఉంటాను సార్. ప్రతి ఒక్క సోదరుడు సోదరిమణి అందరూ కూడా నన్ను ఆప్యాయంగా చూసుకుంటున్నారు. అందరికీ కూడా సార్ ఒకటే ఒకటి, మా పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీ సోదరులందరికీ కూడా పూర్తి స్థాయిలో నేను గౌరవ ముఖ్యమంత్రి గారు పూర్తిగా అండగా నిలిచి వాళ్ళకు ఏం కావాలన్నా చేస్తూ జీవితకాలం మేము చేస్తామని కూడా మాటిస్తున్నాను సార్. ఈ వేదిక ద్వారా మేమంతా కోరుకునేది ఒకటే సార్, ముస్లిం మైనార్టీ సోదరులందరూ కూడా రాజశేఖర్ రెడ్డి గారు ఈరోజు ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ముస్లిం మైనార్టీలో ఒక గుర్తింపు కానీ, వాళ్ళకు ఒక స్థానం కానీ, వాళ్ళ కోసం ఒక రిజర్వేషన్ కానీ స్థాపించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు సార్. అదే బాటలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నడుస్తున్నారు. అందరికీ కూడా తెలుసు సార్, మన ఎక్కడా లేనటువంటి విధంగా ముస్లిం మైనార్టీ సోదరులకు మంత్రి పదవి, డిప్యూటీ సీఎం కూడా ప్రకటించి ముస్లిం మైనార్టీ సోదరులు అభ్యున్నత కోసం, అభివృద్ధి కోసం ఆయన్ని పెట్టి ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నటువంటి ఘనత మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది సార్. నేనైతే ఈ నియోజకవర్గంలో సార్ దాదాపు మా పట్టణంలో కేవలం ఒక్క మున్సిపాలిటీ పరిధిలో చెప్తాను సార్, దాదాపు ఈ గడిచిన 5 సంవత్సరాల్లో ముస్లిం మైనార్టీ సోదరీమణుల పేర్ల మీద 5,000 ఇండ్లు ఇచ్చాం సార్, కేవలం పట్టణంలోనే సార్. ఈ పట్టణంలో, గ్రామాల్లో కాకుండా నేను పట్టణంలోనే చెప్తున్నాను సార్. ఒక ఊర్లు ఊర్లే నిర్మాణం చేశారు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతోమంది నీడలేనటువంటి ఉన్నటువంటి వారికి అందరికీ కూడా స్థలాలు ఇచ్చి ఇండ్లు కట్టించి, అదేవిధంగా మన మసీదులకు దాదాపు పలమనేరు చరిత్రలో మసీదులకు పట్టాలు లేకుండా, ఐడెంటిఫికేషన్ లేకుండా ఉన్నటువంటి మసీదులన్నింటినీ కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి ప్రతి ఒక్క మసీదు కూడా అన్నిటికీ పట్టాలు తీసుకొచ్చి ఇచ్చాం సార్. ఇంతవరకు ఎవరు కూడా చేయలేదు సార్. ఇది అందరూ కూడా మాటలు చెప్పే వెళ్ళారు. మేమైతే చిత్తశుద్ధితో ఈరోజు ప్రతి ఒక్క మైనార్టీ సోదరుడికి సోదరిమణికి అండగా ఉండి మేము వాళ్ళ కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యత తీసుకుంటామని కూడా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ మీ ఉపన్యాసం కంటిన్యూ చేయండి సార్. ఎందుకంటే మీ ఉపన్యాసం నాకన్నా మీ ఉపన్యాసం మా సోదరి సోదరు మన అందరికీ కూడా చాలా ముఖ్యం కాబట్టి మీ ఉపన్యాసాన్ని నేను కూడా కింద కూర్చొని వింటాను సార్. Thank you. Me blessings మాకు ఉండాలి సార్ ఎప్పుడు.
हज़रात बैठे हुए इंशाल्लाह एक मुख्तसर सवाल जवाब का निशिस्त भी जो है अभी शुरू होगा। इंशाल्लाह आप लोग इत्मीनान के साथ बैठिए और उसके बाद दुआ के साथ इंशाल्लाह आप लोग जाइए। लास्ट में इंशाल्लाह दुआ भी करेंगे। अभी।